Hello teachers, welcome back to Teacher Techs. ఈరోజు మన పాఠశాలలో FLN అనే ప్రోగ్రామ్కి సంబంధించి 6 non negotiables ఇవి తెలుసుకుందాం. అంటే ఒక ఖచ్చితమైన మనం ఒక 6 సూత్రాలు అయితే పాటించవలసి ఉంటుంది FLNకి సంబంధించి. ఈ యొక్క ఖచ్చితమైన సూత్రాలు ఏంటి, మరి వీటికి సంబంధించిన కొంచెం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఈరోజు చూసుకుందాం. దీనికి సంబంధించి మనం ఫస్ట్ పాయింట్ ఏంటంటే alignment between text book, work book and lesson plan. అంటే మనం ఆ రోజు బోధించే పాఠ్యాంశానికి సంబంధించిన text book, work book, lesson ప్లాన్కి ఒక అలైన్మెంట్ అనేది ఉండాలి. అంటే మనం ఆ రోజు బోధించే ఒక పాఠ్యాంశానికి సంబంధించి అదే వర్క్ బుక్ని చేయించాలి. మన యొక్క టేబుల్పై మనం ఆ రోజు ప్రాక్టీస్ అయిన ఆ టీచర్ మాడ్యూల్కి సంబంధించి ఆ లెసన్కి సంబంధించి మాత్రమే ఉండాలి. అంటే మీరు బోధించిందే వాళ్ళతో చేయించాలి, అదే మనకి టీచర్ డైరీ రాసుకోవాలి. ఈ యొక్క అలైన్మెంట్కి సంబంధించి టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ ఎంత, అదేవిధంగా వర్క్ బుక్లో పేజ్ నెంబర్ ఎంత, దానికి సంబంధించిన లెసన్ ప్లాన్ ఎంత అనేది మనం టీచర్ డైరీలో అయితే రాసుకుంటే బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి 5+1 teaching ensuring weekly evaluation on the 6th day. అంటే ఈ యొక్క పాయింట్కి సంబంధించి ఏంటంటే మనకు 5+1 టీచింగ్ అంటే ఒక 5 రోజులు బోధన చేసి ఆ తర్వాత 6వ రోజుకు సంబంధించి ఎవాల్యుయేషన్ అనేది చేయవచ్చు. మనకు వర్క్ బుక్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. 6th day రోజు మనకు ఒక పింక్ షీట్ అనేది రావడం జరుగుతుంది పింక్ కలర్లో. ఆ యొక్క పింక్ షీట్ని మనం చేయిస్తే ఎవాల్యుయేషన్ అనేది కంప్లీట్ అయినట్టు. ఈ యొక్క 5+1 teaching ensuring and weekly evaluation on the 6th day ఇది ఒకటి చూసుకోవాలి. ఆ తర్వాత మనకి మూడవ పాయింట్ ఏంటంటే teachers guiding teacher support group students while practicing work books. అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే మనకి టీచర్ సపోర్ట్ లేకుండా చేయలేరు. కొంతమంది వాళ్ళకు వారే సొంతంగా స్వతంత్రంగా చేసుకోగలరు, ఇంకొంతమంది కొంచెం టీచర్ సపోర్ట్ ఉంటే చేయగలుగుతారు. వీళ్ళకి టీచర్ అయితే మనం ఉపాధ్యాయుడు సహాయం అందించాల్సి ఉంటుంది. ఉపాధ్యాయుడు సహాయం అందించి వాళ్ళకి వర్క్ బుక్లు చేయడంలో దాంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే వాళ్ళకైతే హెల్ప్ అయితే అవసరం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి మనకు హెల్ప్ అయితే చేస్తూ మనం వాళ్ళని వర్క్ బుక్స్ అయితే చేయించాలి. ఓకే, ఇదే విధంగా consistent correction of work books. అంటే వర్క్ బుక్స్ అనేది ప్రతి ఒక్క పేజీ మనం కరెక్షన్ అయితే చేసి ఉండాలి. ఈ రోజు వరకు ప్రతిరోజు మనం work book after lesson completion తర్వాత మనకు టైం ఉన్నప్పుడు వర్క్ బుక్స్ అయితే మనం కరెక్షన్ అయితే చేసి ఉంచుకోవాలి. అదేవిధంగా next uploading monthly student performance data and app. దీనికి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ అనే యాప్ అనేది అయితే ఒక ప్లే స్టోర్లో మనకు అవైలబుల్ ఉంది. మనం చాలా రోజుల నుండి ఒక యాప్లో మనం డేటా అనేది అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి మంత్ కూడా మనం అప్లోడ్ చేయవలసిన బాధ్యత కూడా మనపై ఉంది. అప్లోడింగ్ మంత్లీ స్టూడెంట్ పర్ఫార్మెన్స్ అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి సంబంధించి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ అడగడం జరుగుతుంది. అంటే మనం చదవడం, ధారాళంగా చదవడం, రాయడం ఇలాంటివి మనం ప్రతి ఒక్కరికి ఎస్ నో అనేది అయితే ఎంట్రీ చేయాల్సి ఉంది. ఇది కూడా తప్పనిసరి. అదేవిధంగా next conducting library period and usage of library books. Library period కూడా మనం కండక్ట్ చేయవలసి ఉంది. ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించి మనం ఏదో ఒక పీరియడ్లో మనం అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాస్కి మనం డిఫరెంట్ డిఫరెంట్ పీరియడ్స్ అయితే కేటాయించి వాళ్ళకి మనకు టైం టేబుల్ ఒక షెడ్యూల్ అనేది వేసుకున్నట్టయితే వాళ్ళకు లైబ్రరీ పీరియడ్కి సంబంధించి మనం బుక్స్ అయితే అందించవచ్చును. ఓకే, అండ్ ఈ విధంగా మనం ఈ యొక్క 6 సూత్రాలు అయితే FLNలో మనమైతే పాటించాలి. మరొకసారి చూసుకున్నట్టయితే మనకు అలైన్మెంట్ అనేది ఉండాల్సి ఉంది. అదేవిధంగా 5+1 టీచింగ్, ఆ తర్వాత teacher support groups, next correction of work books, next monthly student performance upload అయితే చేయాలి. ఆ తర్వాత లైబ్రరీ పీరియడ్ని కండక్ట్ చేయాలి. మనకు ఈ విధంగా ఈ యొక్క 6 పద్ధతులు అనేవి మనం పాటించినట్లయితే మనం FLNలో 100% అయితే మనం సక్సెస్ కావడం అనేది అయితే జరుగుతుంది. Okay, thank you everyone.